రామచిలుకలు చూడండి, ఆ చెట్టు మీదనే ఈ చెట్టు మీదనే సైలెంట్ అయితే బాగా అరుస్తున్నాయి అప్పటి నుండి. ఇక ఇంతగానో రామచిలుకలు వచ్చినాయి కదా చూద్దాం అన్నట్టుగా నేను వచ్చిన. వచ్చేటితోటి సైలెంట్గా ఉంటాయి. అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇటు సైడ్ కూడా అక్కడ పులిచింత చెట్టు మీద కూడా ఉన్నట్టున్నది. చాలా అల్లరి చేస్తున్నాయి అప్పటి నుండి. ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడైతే నేను ఇక్కడ పూజ రూమ్లో కర్పూర హారతి ఇస్తలేను, ఎందుకంటే చాలా బ్లాక్ అవుతుంది, దాంట్లో ఏదో కెమికల్స్ కలుస్తాయి కదా, దాంతో ఈ రూమ్ అంతా బ్లాక్ అయిపోతుంది. అందుకని నేను దృష్టికి వెలిగిస్తున్నా. ఇక రోజు చదివినట్టే అమ్మవారి నామాలు చదువుకొని మరి దీపం ధూపం నైవేద్యం సమర్పించడం. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. ఇక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్కృత నారాయణ. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మన వంట సొరకాయ పప్పు చారు. ఇక ఇప్పటిదాకైతే కరెంట్ లేకుండే ఇక స్టార్ట్ చేసిన. ఇక మిగతా అయితే చూడండి మరి. ఇది వేరే అట్లా ఒక్కొక్కటి ఒక స్టైల్లో చేసుకోవాలి. ప్రతి దాంట్లో ధనియాల పొడి మేము చిన్నప్పుడు వేసేటోళ్ళు. అట్లా వేస్తే ఏమవుతుంది అంటే అన్ని కూరలు ఒకటే ఫ్లేవరు, ఒకటే రుచి, ఒకటే వాసనతో ఉంటాయి. అట్లా కాదు, మనం ఇట్లా ఆరోగ్యపరమైన ఆహారం తినడానికి అలవాటు అయితే కొన్ని రోజులు పడుతుంది అట్లా కావడానికి. ఇక ఇప్పుడు వాటర్ ఎన్ని పడితే అన్ని వేసుకొని పప్పు ఉడుకుతూ ఉంటుంది, చారు పోపు చేద్దాం. కొద్దిగా ఒక 2-3 నిమిషాల ముందు దించుతామన్నప్పుడు కొత్తిమీర వేస్తా. ఇక వాటర్ ఎట్లా పోయాలంటే ఇప్పుడు నేను ఈ గ్లాస్ తోటి తీసుకున్న పప్పు, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంటే కొత్త వాళ్ళకు తెలియదని చెప్తున్నా, అట్లా వేసుకోవాలి. ఇక చూడండి మిర్చి ఇంట్లో వేసేద్దాం. ఇంకేంట్లో ఏమీ వేయలే, ఓన్లీ చింతపండు రసం తీసిన అంతే. ఇక ఉప్పు వేద్దాం ఇప్పుడు. ఈ మిర్చి ముక్కలు మనకు చారు కలుపుకున్నప్పుడు వస్తాయి కదా, భలే అనిపిస్తాయి. ఇక కొందరికి కొన్ని కొన్ని నస్తాయి, అట్లా ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా. అయ్యో కరెంటు పోయింది. ఇక చారు పోపు వేసుకున్నాడు, మరి అన్నీ కనిపిస్తాయో లేదో. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటిని ప్రెస్ చేయాలి ఇటంతా.
ఇప్పుడు ఎందుకు కరెంటు పోయిందో. ఈరోజు శనివారం. శనివారం రోజు మార్నింగ్ టైంలో ఎక్కువ మనకు కరెంటుకు సంబంధించిన అన్ని రిపేర్లు చేస్తూ ఉంటారు. మార్నింగ్ తీసేసి ఇప్పుడు ఇస్తారు. ముంగట ట్రాన్స్ఫారం దగ్గర సెకండ్ సాటర్డే కదా ఈరోజు, ఇక అట్లా సెకండ్ సాటర్డే ఒక్కొక్క ఏరియాలో ఒక రోజు చేస్తూ ఉంటారు. మనం కరెంటు పోగానే వాళ్ళకి కాల్ చేస్తే ఏ రాత్రి అయినా వస్తారు కదా, వాళ్ళది కూడా కష్టమైన డ్యూటీ. ఇక ఇప్పుడు పోపు వేసుకుందాం. చీకట్లోనే వేయాల్సిన పరిస్థితి చూద్దాం. చూడండి, మన కరెంటు పోయి వచ్చేసరికి కర్రీ అయితే ఇట్లా ఉంది పరిస్థితి, ఉడికిపోయింది. ఇప్పుడే నేను కొత్తిమీర వేసిన. ఇక స్టవ్ బంద్ చేసుకుందాం. సూపర్గా ఉంటుంది పప్పు అయితే. ఇక ముద్ద ముద్ద కావద్దు, ఇది ఇట్లనే ఉండాలి. స్టవ్ బంద్ చేద్దాం. మరి చారు పోపు వేసుకుందాం. చారు పోపు వేసుకుందాం. వెల్లుల్లిపాయ ఒకటి వేసుకుందాం. అయితే సొరకాయ పప్పు చారు ఏదన్నా వడియాలు చేసుకుంటే బాగుంటుంది, అట్లా చేసుకుందాం. ఒక్కొక్కసారి చేయాలనిపిస్తే, ఒక్కొక్కసారి అస్సలు చేయాలనిపించదు. చేయాలనిపించినప్పుడు చేయాలి. ఇక వడియాలు కూడా మనం తయారు చేసినవి ఉన్నాయి కదా, అవి ఎండొచ్చినప్పుడు ఎండకు పెట్టాలి. కొంతసేపు పెడితే మంచిగా ఉంటాయి. అంటే కొన్ని ఏదన్నా చిన్న పురుగు లాంటిది వస్తే అట్లా పెట్టాలి, లేకుంటే ఫ్రెష్గా ఉంటే అవసరం లేదు. మన అయితే మంచిగా ఉన్నాయి, ఏం కాలేదు. ఎక్కువ మొత్తంలో కూడా చేయలే నేను, కొన్ని చేసిన కాబట్టి సరిపోతుంది. అవసరం అనుకుంటే అట్లా ఎండ ఉన్నప్పుడు ఎండ పెట్టాలి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ప్రతి దాంట్లో పురుగు తయారవుతుంది, అది కామన్. ఇక చిన్నగా మనం ఏదన్నా కేజీలు కేజీలు తెచ్చిపెట్టి ఒక్కోసారి మర్చిపోతాం కదా, పెసాళ్ళు దోశ కానీ ఇట్లాంటివి కొన్ని తెచ్చి పెడతాం. ఒక నెల లోపల చూసే లోపలనే పురుగు వస్తూ ఉంటుంది అట్లా. అందుకని ఈ సీజన్లో అది కామన్ కాబట్టి అట్లా. పసుపు వేసుకుందాం. పచ్చిమిర్చి కాల్చి వేసినాం కదా, ఇక కారంగా అందులో మిరప్పొడి వేయలే, ఓన్లీ ఉప్పు వేసిన.
కొత్తిమీర కూడా వేసినాం కాబట్టి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇక టేబుల్ మీద సర్దుకుందాం. ఇంకా పాపడా చేసుకుందాం. అయితే పాపడా మనం ఇవి ఇంట్లో చేసుకున్న వడియాలు చేస్తున్నా ఈరోజు, సూజీ వడియాలు. ఇక పాపడా చేసినామంటే ఆయిల్ వేస్ట్. ఈ ఆయిల్ మళ్ళీ వాడుకోడు, ఎక్కువ వాడుకోవద్దు. ఒకసారి చేసినామంటే ఇంకా మళ్ళీ ఇంకోసారి, మొత్తానికి ఒక 3 సార్లు కంటే ఎక్కువ వాడందే మంచిది. నేనైతే ఇక పడేస్తా అంతే. ఎక్కువ హీట్ అయితేనేమో మాడిపోతాయి, నూనె అసలు హీట్ కాకపోతే ఫ్రై కావు. వెరైటీ పాపడా చూడండి స్టార్ట్ అయింది. మళ్ళీ ఈరోజు బాగా ఉడకపోతుంది, ఏందో ఏమో. సూజీ వడియాలు ఇవి, హోమ్ మేడ్ సూజీ వడియాలు మనమే చేసుకున్నాం ఇంట్లో. టిష్యూలు పెట్టి ఉంచుకున్నా. వేద్దాం. కొంచెం హీట్ ఎక్కువ కాగానే ఎర్రగా అయిపోతాయి. మొత్తం చేసిన తర్వాత చూపిస్తా, ఎందుకంటే అప్పుడప్పుడు మనకు చేతుకు గ్రిప్ కూడా ఉండాలి ఇట్లాంటివి చేసేటప్పుడు. ఏమన్నా వంట అయితే రెడీ అయిపోయింది. ఇక చూడండి మంచి వేడి వేడి అన్నం, ఇక సొరకాయ పప్పు, తర్వాత మిర్చి కాల్చి చేసిన చారు, సూపర్ టేస్ట్ ఉంటుంది ఇదైతే. ఇక చూడండి మామిడికాయ చట్నీ, తర్వాత పాపడ, ఇక చూడండి పెరుగు. ఇది మరి మన లంచ్, పప్పు చారు పెరుగు చట్నీ పాపడ. ఇది ఇంతకంటే ఎక్కువేం తినం కదా అట్లా. సరే ఇప్పుడు లంచ్ సిద్ధమైంది కాబట్టి ఇంకో 10 మినిట్స్లో లంచ్ చేద్దాం. ఈ పువ్వులు 2-3 రోజుల దాకా కూడా ఇది మంచిగా అట్లనే ఉంటుంది. ఇది నందివర్ధనాలు అంటారు, ఇవేమో చక్రం పూలు అంటారు మన తెలంగాణలో అయితే. ఇక ఇవైతే ఏం వాడిపోతలేవు, 2-3 రోజులు ఉంటున్నాయి కాబట్టి అట్లే వస్తున్నాం. మళ్ళీ రేపు చేంజ్ చేసుకోవచ్చు. ఇది నిన్న పెట్టిన ఈ టోటల్ ఫ్లవర్స్ అన్నీ నిన్ననే పెట్టిన, కాంబినేషన్ భలే ఉంటుందని అట్లా పెట్టిన. ఇక ఇప్పటికైతే ఇది విషయం. మరి ఈవినింగ్ ఇంకేదన్నా.